క్రికెట్లో క్యాచెస్ విన్ మ్యాచెస్ అని చెబుతారు. ఒక్క క్యాచ్ పట్టినా, ఒక్క క్యాచ్ వదిలేసినా అది మ్యాచ్ను మలుపు తిప్పుతుంది. చాలాసార్లు ఇది రుజువైంది కూడా. తాజాగా గబ్బా టెస్ట్లో టీమిండియా కెప్టెన్ Rohit Sharma చేసిన తప్పిదం ఆసీస్కు భారీ స్కోర్ అందించింది. సెంచరీతో కథం తొక్కిన హెడ్ ఇచ్చిన క్యాచ్ను రోహిత్ వదిలేశాడు. స్లిప్లో హెడ్ క్యాచ్ను జారవిడిచాడు. రెండో రోజు ఆటలో టీ బ్రేక్ తర్వాత హెడ్ను అవుట్ చేసే అవకాశం వచ్చింది. నితీష్ రెడ్డి వేసిన బంతిని హెడ్ షాట్కు యత్నించాడు. కానీ బంతి అవుట్ సైడ్ ఎడ్జ్ తీసుకుంది. స్లిప్లో ఉన్న రోహిత్ తన ఎడమ వైపుకు బంతిని అందుకోవడానికి రెండు చేతులతో ప్రయత్నించాడు. కానీ క్యాచ్ను విజయవంతంగా అందుకోలేకపోయాడు. అది సులువైన క్యాచ్ కానప్పటికీ అందుకోలేనంత కష్టతరమైన క్యాచ్ అయితే కాదని కమెంటేటర్స్ సైతం వ్యాఖ్యానించారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న హెడ్ సెంచరీతో కథం తొక్కాడు. ఇదిలా ఉంటే ఈ మ్యాచ్లో రోహిత్ కెప్టెన్సీ పైన విమర్శలు వస్తున్నాయి. భారత్ అంటేనే రెచ్చిపోయే ట్రావిస్ హెడ్ కోసం రోహిత్ ప్రత్యేక వ్యూహాలు అమలు చేయకపోవడం ఆశ్చర్యపరిచింది. అడిలైడ్ టెస్ట్లో హెడ్ ఇన్నింగ్స్ చూసిన తర్వాత అయినా అతన్ని కట్టడి చేసేందుకు సరైన బౌలింగ్ ప్లాన్స్ చేయకపోవడం విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. హెడ్ కోసం ఎలాంటి వ్యూహాలు రచించలేదు. సాధారణ కెప్టెన్సీతోనే రోహిత్ జట్టును నడిపించాడు. హెడ్ అటాకింగ్ గేమ్ మొదలుపెట్టిన వెంటనే రోహిత్ డిఫెన్సివ్ కెప్టెన్సీకి వెళ్ళిపోయాడు. హెడ్ను కట్టడి చేయడానికి ఫీల్డర్లను కూడా ప్రత్యేకంగా మోహరించలేదని రోహిత్పై నెట్టింట్లో విమర్శలు వస్తున్నాయి. ఇదిలా ఉంటే ఎప్పటిలానే ఇండియాపై మరోసారి హెడ్ రచ్చిపోయాడు. కీలక ఇన్నింగ్స్తో గబ్బా టెస్ట్ను ఆస్ట్రేలియా వైపు తిప్పాడు. డెబ్బై ఐదు పరుగులకే ఆసీస్ టాప్ లేపిన భారత బౌలర్లు తరువాత హెడ్ను మాత్రం కట్టడి చేయలేకపోయారు. అతన్ని కనీసం ఇబ్బంది పెట్టలేకపోవడం ఆసీస్ భారీ స్కోర్కు కారణమైంది. ఓవరాల్గా టీమిండియాపై తన అద్భుతమైన రికార్డును హెడ్ మరోసారి కంటిన్యూ చేశాడు. World Test Championship twenty twenty three final నుంచి టీమిండియాపై హెడ్ ఆడిన గత పదకొండు ఇన్నింగ్స్లో ఎనభై నాలుగు పాయింట్ తొమ్మిది సగటుతో ఎనిమిది వందల నలభై తొమ్మిది పరుగులు చేశాడు. అందులో నాలుగు సెంచరీలు, రెండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఇక గత ఐదు ఇన్నింగ్స్ల్లో భారత్పై నూట నాలుగు పాయింట్ ఎనిమిది సగటుతో హెడ్ పరుగులు చేశాడంటే భారత బౌలర్లను ఎలా ఆడుకుంటున్నాడో అర్థం చేసుకోవచ్చు.